ఎవరో అదిగో ఈ ప్లేస్లో వల వేశారండి. ఏమంటారు, మేమైతే ఇసిరే వాళ్ళు అంటామండి, ఇసురు వాళ్ళు అంటాము. కొంతమంది మోచేతి వాళ్ళు అంటారు కదా. ఆ వల అయితే వేశారు. వల వేస్తే ఇగో చిన్ని చిన్ని చేపలు పడ్డాయి అనమాట. ఇవన్నీ చచ్చిపోయినాయి, చనిపోయాయండి ఇవి. ఈ చిన్ని చిన్ని చేపలు పడ్డాయి. వీటిని మేమేమంటామంటే పొరపక్కి అంటాం, పొరపక్కి అని అంటాం వీటి పేరు. మీరు ఏమంటారని కామెంట్ చేసేయండి. వీటిలో చాలా రకాలు ఉన్నాయండి. వాటిల్లో ఇదొక రకం, దీని పేరు పొరపక్కి అని అంటాం మేము. చూడండి, చూడడానికి నలికేసిలాగా ఉంటుంది.
ఇదే
అది అది ఉండే విధానం నలికేసిలాగా ఉంటుంది. ఇక్కడైతే వలేసి లాగారనమాట. అందులో కావాలి ఈ చేప వచ్చినట్టుంది. డెవిల్ ఫిష్, దెయ్యపు చేప. డెవిల్ ఫిష్, దెయ్యపు చేప. దీని అయితే వాళ్ళు గట్టిన గట్టిని పడేసి వెళ్ళిపోయారు. అందరూ అనేది ఏంటంటే ఈ చేప పడితే మాత్రం తీసుకొచ్చి ధరుణ ఇలాంటి ప్లేసులలో పడేసేయండి. ఎందుకంటే ఈ జాతి అనేది ఎక్కువగా ఇదే ఎక్కువగా ఇప్పుడు చెరువులు అయితే ఇవే కనిపిస్తున్నాయి. అసలు ఈ జాతి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదండి ఈ చేపలు. అలాంటిది ఇప్పుడు ఇవే కనిపిస్తున్నాయి ఎక్కువగా చెరువులో. అందుకని వీటిని ఏంటంటే చేపలు పట్టే వేటగాలే ఈ కనిపిస్తే వారికి తీసి పక్కన ఇలాగా గట్టునైతే పడేసేస్తుంటారు అనమాట.
ఎందుకంటే ఆ చేపల వల్ల ప్రమాదం,
ఆ చేపల వల్ల మిగతా చేపలకి ఇబ్బంది, వాటి ఆహారం అనేది అందదన్నమాట. పైగా అవి మిగతా చేపలు ఏ గుడ్లు అయితే పెడతాయి కదా, ఆ గుడ్లని వాటి పిల్లల్ని ఇది తినేస్తుంది.
అందుకనే అది బయట ఉంటే మంచిది.
అందుకని వీటిని అయితే బయట పడేసేస్తుండ్రు. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. ఇప్పుడు బౌండ్లలో ఏం చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం రండి. ఆ తాడు లాక్కు తెప్ప.
Good morning.
ఏం మందులు ఎట్టుంది ఆటగారు?
నిన్న వేసిన వలలో వేసిన నాకు కేజీ రెండు నాలుగు వేసాను.
బా
ఇవాళ వచ్చి అంటే వలలేసిపోతుండ.
పడట్ల, కొడాలకి అసలు పడట్ల.
నీకే పడకపోతే మాకేం పడుతుంది?
వాడు కూడా రెండు కేజీలు అని చేస్తున్నాడు అన్ని వలలేసి.
సరే అందా, నాలుగు పైన ఉంటుంది చూడు.
నాలుగు ఐదు ఉంటుంది, పెద్దది అయిపోయినా. కాయ ఉంది.
ఈ చెట్టుకు సంబంధించిన కాయ అండి, దీంట్లో విత్తనాలు ఉంటాయి.
అలా సబ్జా గింజలు ఉంటాయి చూడు, అలా ఉంటాయి అవి. ఎట్టుంది, ఎగురలేదా?
దాహం ఎక్కువ వేస్తుంది ఇది తింటే. ఇదిగో తిను, దీన్ని కూడా తింటా అంటే ఏది ఇస్తే
అబ్బా వద్దా, ఇది నువ్వు ఇచ్చింది కొంచెం తినున్నా, అదొద్దు.
నేను కూడా తిన్నాను.
నీ ప్రతి దాంట్లో కుంకలు ఉన్నాయి కదయా, తీసేస్తుంది బుట్ట.
తీసి తీసి నీ ఒళ్ళో పెట్టు. కిరీటం ధరించినాడని
ఎవరల్లా మీ అక్క బావే కదా.
చూడురా చూడు.
అక్క బావ వాళ్ళిద్దరు వేట చేసుకుని ఇంటికి వెళ్ళిపోతా అన్నారు.
ఒకటి రెండు ఆరు కొడాలు ఎత్తితే మూడు పడ్డాయి, రెండు గుల్లలు పడ్డాయి.
పెద్ద సైజులో పడ్డాయి గుల్లలు కూడా.
అవి ఎందుకు సైజు కాదు.
ఎందుకు అయిపోయా
ఏంది కృప
అంటే భయ్యా, వీటికి మనము డబ్బులు పెట్టి కొన్ని వేస్టేనా?
ఇన్ని డబ్బులు?
ఎన్ని డబ్బులు పెట్టామా?
మంగు ఏ మంగు ఇది? ఎండ కాస్తే మరి కట్టా ఉంది.
వాళ్ళకి కూడా సరిగా పడట్లేదు అంటలే.
వాళ్ళకి పర్వాలా, తక్కువ అయినా ఒక రెండు కేజీలు మూడు కేజీలు అయినా పడుతున్నాయి అంట. మరి కొడాలి పడ్డాయి గాలి వచ్చేస్తుంది కదా అప్పుడే.
స్టార్ట్ అయింది గాలి, తొందరగా తిరిగేసేయాలి మనం గబగబా. తట్టయా
దాంట్లో పడ్డట్టే మూడు.
అంతే. పదో కొడవన్నులా నువ్వా?
వదిలేద్దాం. బాగా అలిసిపోయింది అదంతా కిక్కపోయి. ఓ తగల చెయ్యి తగలద్దు. ఏంది ఇది?
జావా ఇంటి దగ్గర నుంచి పెరుగు, ఇంటి దగ్గర నుంచి రాగి జావా అందులో పెరుగు కలుపుకొని వచ్చేసాను.
ఇదేంది ఇది పెరుగా?
ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్ చేయలేదు, ఏమన్నా ఆకలేసిందంటే మధ్యలో తాగి కొంచెం కడుపులో దిమ్మరం చేసుకోవడానికి.
చేపలు పడకపోయా.
చేపలు పడలేదు కదా అందుకని. బాగున్నాయా?
బాగుంది.
కానీ ఈ తాగితే ఆకలి ఎక్కువ.
పదిహేడు పౌండ్లు ఎత్తితే పడ్డ చేపలు ఇవ్వండి. చూడొచ్చు మీరు. ఒకటి రెండు మూడు ఐదు. అందులో చిన్న చేపలు వదిలేసాం కాబట్టి ఆ చిన్న చేపలకు కూడా మార్కెట్ అయితే ఉంది. ఆ చిన్న చేపలు కూడా వేసుకుంటున్నారు. మాకే మనసు ఒప్పదు వాటిని తీసుకెళ్ళాలని, అందుకని ఇడిచిపెట్టేస్తాం. వీటిని కూడా ఇడిచిపెట్టేయాలి. కాకుంటే ఈ చేప కొడవలో ఉండేటప్పుడే బాగా దెబ్బ తగిలి పోలేదు, వదిలినా కానీ ఏరే చేప దీన్ని తినేస్తాయి. అందుకని ఇందులో కూడా వేసేసాం మార్కెట్కి.
ఉండు,
ఒకటి పడిందా, ఒకటి
ఒక్కటేయా ఊపిందే.
ముప్పై కొడాలకి కనీసం నాలుగు, ఐదు, పది చేపలు పడ్డాయి.
చేపలు పడట్లే, చేపలు పడట్లేదు. పోయా నాకు డౌట్, ఈ ఆకు వచ్చిన దానివలన చేప లేకుండా అయిపోవటం.
ఎంత వెళ్ళిపోతాయి చేప?
ఆ
ఇప్పుడు ఇట్లా కింద ఉండదని చేప.
ఇట్లా కిందే ఉంటుంది చేప అంతా. చూడు అలా ఎట్టొస్తున్నాయా, వచ్చేస్తున్నాయి. చేపలు వేట ముగిచ్చేసుకొని దొరికైతే వచ్చేస్తాను. చూడు అలలు జట్టొస్తున్నాయి.
దిగు చూసి ముళ్ళు ఉన్నాయి. అదిగే పట్టి పెట్టా
ఓహో ఈరోజు బిడ్డను తీసుకొచ్చిందియా.
ఎట్లా ఇది కాదు ఆ రోజు నింది ఒకటే కలర్ ఎర్రది.
ఇంకోటి మొత్తం ఒకటే కలర్ ఉండింది.
దిగు కాయలు సంగ అయిపోయినా
బా మండద్దా ఈ గాలికే. టాంకీ నీ బిడ్డేనా?
చిన్న టాంకి
చిన్న టాంకీ వచ్చిందండి ఈరోజు చెరువుకి.
ముందు
టాంకీ చిన్న టాంకీ.
టాంకి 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 గట్టిగా అరుస్తుంది. నేను మా అమ్మనా?
ఓ
నీ బిడ్డనా తీసుకొచ్చావు? ఇంకొకటి ఉండాలా?
మొన్న ఏమంటే ఇల్లు చూపించింది, ఆడుంటాను నేను అనేది సంగతి. ఎక్కడ ఆ పక్కగా చూపించింది.
చెప్పిందే నువ్వు గమ్ముకుంటారా పాపకు, వాళ్ళు ఏదో ఒకటి తెచ్చుంటారని చెప్పి ముందుగా తెచ్చినట్టు తీసుకొచ్చినట్టు చెప్పి నేను
ఓహో ఇక్కడి నుంచా మా అమ్మ తెచ్చిందే. బా చేపలు నచ్చట్లేదుయా, బిస్కెట్లు నచ్చినాయా.
ఇదే బిడ్డకి పెట్టట్లేదు కృప.
ఆహా సరే అయితే అది తినకపోతున్నే.
తింటుందియా?
నువ్వేమో పుష్టిగా ఉన్నావు, దాని చూడు ఎముకలు పడుతుంది.
నేను మొదటి నుంచి మిమ్మల్ని కాసుకొని ఉండేది అది కాదు అన్నట్టుగా ఉందాడా.
ఇంతే కదా అదే. ఏంది అంత ఎముకలు గారు ఉంది కొత్త
ఇక్కడ ఏముంటది ఆహారం వాటికే? ఆయన తినట్లా, అందట్లా, అది ఎట్ట తినాలో అర్థం కావట్లా.
దానికి పెట్టా బాగాలేని ఇస్తున్నావు వాటికి నువ్వా? పాపం వెళ్తుంది.
అక్కడ కడుపు మండిపోతుంటుందే, శబ్దం వచ్చే కొద్ది పర్ర పర్రమనే.
లేదు లేదు తీసుకురాదు, వాళ్ళు అర్థమైపోతున్నావు. ఇదిగో ఆడు ఒకటే తెచ్చాం. అన్నం దేవాస్తుంది, అన్నం ఉందన్న ఇంటికాడ.
అన్నం ఉంది ఇంటికాడ. అదే ఇంకోటి ఇంకో ముక్కు ఉంది చూడు అక్కడే పక్కన. కరవా మీ మమ్మీతో కలిసి చేపలు చెర్ర ఒకటి తిన్ను, మేమన్నా నేర్పిస్తుంది నీకు ఎట్ట తినాలో.
రా
చెట్టుగా ఉంది,
చూస్తుంది చూడు. మా టాంకి చిన్న బిడ్డ, అదిగో ఇంకొకటి ఉంది, అది చిన్నగా పరిగెట్లేదు, దొరకట్లేదు అసలు. ఇది మేలు, ఇది దగ్గరకు వచ్చింది. అది ఆ రోజు ఎట్ట వెళ్ళిపోయిందా?
పరిగిస్తే వెళ్ళిపోయింది.
పరుగో పరుగు పరుగో పరుగు. ఏమాట పెంచావు నీ పిల్లల్ని? మనుషుల దగ్గర అలవాటు చేస్తే కదా. నిజమంట.
ఓ నాయన పైన పడుతుంది అనుకున్నా నేను.
ఎగిరిపోయింది.
ఇక్కడ ఏమయ్యలే నీకు, వీడియో తీస్తాను నేను అంతే.
మా అమ్మ వెళ్దాంపా, టైం అవుతాను. దా.
అది అంత మంచి వర్షాకాలాన్ని ఎక్కడ కని ఉంటుంది, అంత మాదిరి పిల్లల్ని ఎట్ట చేసింది.
ఏమో.